తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
మెగా ఫ్యామిలీ అంటే తెలుగు రాష్ట్రాలలో ఓ ఫ్యాన్ బేస్ ఉంటుంది. వారి నుంచి వచ్చే సినిమాల కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తుంటారు. మెగా ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్ ఏంటా అని ఆరా తీస్తుంటారు. తాజాగా మెగా బ్రదర్స్ అంతా ఒకే చోట కలిశారు. Global star Ram Charan Tej, Varun Tej, Sai Dharam Tej అంతా కలిసి జిమ్లో కసరత్తులు చేస్తున్నారు. తాజాగా దీనికి సంబంధించిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం మెగా హీరోలంతా ఎవరి సినిమాలలో వారు బిజీగా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి నుండి రామ్ చరణ్ వరకు చాలా వరకు హీరోలంతా పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు తెరకెక్కిస్తూ ఫ్యాన్స్ను అలరించడానికి ప్రయత్నిస్తున్నారు. తాజాగా రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ జిమ్లో కలిసి కసరత్తులు చేస్తూ కనిపించారు. ఆ ఫోటోను సాయి ధరమ్ తేజ్ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. మేము రెస్ట్ తీసుకోం, కలిసి రీలోడ్ అవుతాం అనే క్యాప్షన్తో ఈ ఫోటోను తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు ఈ మెగా హీరో. దీంతో మెగా ఫ్యాన్స్ అంతా ఈ ఫ్రేమ్ చూడముచ్చటగా ఉందని కామెంట్లు పెడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే గేమ్ చేంజర్తో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన రామ్ చరణ్ ఈ సినిమాతో హిట్ కొట్టాడు. ప్రస్తుతం బుచ్చిబాబు సనా దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నాడు. RC16 అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా రాబోతుంది. జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా Mythri movie makers, Sukumar writings సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. వరుణ్ తేజ్ విషయానికి వస్తే ఇటీవల మట్కా అంటూ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. తాజాగా వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఎక్స్ప్రెస్ రాజా సినిమాలతో హిట్లు అందుకున్న దర్శకుడు మేర్లపాక గాంధీతో వరుణ్ ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాకు సంబంధించి వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి. అటు సాయి ధరమ్ ప్రస్తుతం సంబరాల ఏటిగట్టు అనే యాక్షన్ ఎంటర్టైన్లో నటించబోతున్నాడు. రోహిత్ కేపీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాకి హనుమాన్ సినిమా నిర్మాత నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్నాడు. మొత్తంగా ఈ ముగ్గురు కలిసి జిమ్లో కసరత్తులు చేస్తున్న ఫోటోలు వైరల్గా మారడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.